హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ సున్నుండలండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మినప్పప్పు ఒక కప్పు తీసుకున్నాను, ఒక స్పూన్ బియ్యం, నెయ్యి, ఇలాచీ పౌడర్, షుగర్ ఏమో ఒక కప్పు తీసుకున్నానండి. మినపప్పు ఎంత తీసుకుంటే షుగర్ అంతే తీసుకోవాలి. పౌడర్ చేసుకున్నాను మిక్సీ చేసి. ఇప్పుడు తయారు చేసుకుందాం. కళాయి తీసుకుందాం ఒకటి. దీనిలో మినప్పప్పు వేద్దాం. వేసి సిమ్లో పెట్టి వేపుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. సిమ్లో పెట్టి దోరగా వేయించాలి. సిమ్లో పెట్టి అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. అలాగా మంట పెడితే మాడిపోతాయి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత బియ్యం వేసుకుందామండి. ముందు బియ్యం వేసిస్తే మాడిపోతాయి బియ్యం. వేగుతున్నాయండి. ఇప్పుడు బియ్యం కూడా వేసేసుకుందాం. దోరగా వేపుకోవాలి. ఇలా ఎర్రగా వేగిపోయండి. లాస్ట్లో దించే ముందు ఒక రెండు నిమిషాల ముందు బియ్యం వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. స్టవ్ ఆపేసాను. ఇవి ఇప్పుడు కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకుందాం. చల్లగా అయిపోయింది. ఇగో ఈ కలర్ రావాలండి. ఈ కలర్ వస్తేనే సున్నుండలు బాగుంటాయి. కలర్ కూడా సున్నుండలు బాగా వస్తాయి. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకుందాం. మిక్సీ చేస్తానండి. మిక్సీ చేసి తీసుకొస్తాను. ఈ మినపప్పు మిక్సీ చేస్తానండి. ఈ బౌల్లోకి వేసుకుందాం. ఇది ప్లేట్లోకి. ఇందులో పంచదార పౌడర్ కూడా కలిపేద్దామండి. ఇందులో ఇది శుభ్రంగా కలుపుదాం. ఇలాగా పంచదార.